హరి ఓం. పంచ ఆరాధనలో భాగంగా మన శ్రీపీఠంలో కార్తీక పూర్ణిమ నాడు పదిహేనో తేదీ శుక్రవారం రోజున జరిగే పంచ ఆరాధనలో ఇప్పుడు ప్రధానమైన ఆరాధన వాయుతత్వ ఆరాధన. వాయువు అనంటే గాలి. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట కూడా గాలి వల్లనే ఉత్పన్నమవుతుంది. గాలి లేకపోతే మాట రాదు. అందుకనే మన వాయిద్యాల్లో కూడా తబలాలో కానీ, మృదంగంలో కానీ, వైలిన్లో కానీ, ఫ్లూట్లో కానీ, మీరు ఏదైనా చూడండి, వీణలో కానీ, అన్నీ గాలితోటే అన్ని శబ్దాలన్నీ బయటకు వస్తాయి. శబ్దాత్మకం వాయువు శబ్దానికి ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి మనం ఉచ్చరించే ప్రతి వాక్కు గాలికి సంకేతం. అందుకనే శ్రీపీఠంలో ఆ రోజు సుమారు పదకొండు వేల మంది భక్తులు కూర్చుని ఒకే రోజున, అదే రోజున కోటి పంచాక్షరి జపం చేయబోతున్నాం. ముప్పై ఐదు నిమిషాలలో పదకొండు వేల మంది కూర్చుని నాతో పాటు కోటి పంచాక్షరి జపాన్ని పూర్తి చేస్తాం. ఇది ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ శ్రీపీఠంలో చోటు చేసుకోబోయే ఒక అద్భుతమైన ఘట్టం. ఆనాడు రుద్ర పారాయణలు జరుగుతాయి. పరమేశ్వరుడి యొక్క నామం నిరంతరం అఖండంగా ఘోషిస్తూ ఉంటాము. అలాగే ఇది సాయంత్రం పూట పంచ ఆరాధనలో భాగంగా వాయుతత్వాన్ని ఆరాధిస్తూ అందరూ కలిపి ఒక కోటి సార్లు ఓం హ్రీం నమశివాయ అనే శక్తి పంచాక్షరి మంత్రాన్ని మనం ఉచ్చరించి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందడంతో పాటు వాయుతత్వ ఆరాధనని కూడా మనం చేసుకుందాం. అందరూ భాగస్వాములై తరిద్దాం. స్వస్తి.